అందరికీ నమస్కారం. నిన్న అసెంబ్లీలో balakrishna గారు మాట్లాడిన మాటల్లో రెండు తప్పులు ఉన్నాయి. balakrishna గారి దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే, సినిమాలో డైలాగ్ ఎంత పెద్ద డైలాగ్ అయినా అనర్గళంగా అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతారు. కానీ బయటకు వచ్చేసరికి ఏదన్నా ఒక విషయం గురించి మాట్లాడుతున్నారు అంటే కనుక ఆయన మాట్లాడే మాటల్లో రెండు ముక్కలు కూడా అర్థం అవ్వవు. అంటే ఆయన చెప్పాలనుకున్నదే అర్థమయ్యేటట్టు చెప్పలేడు. అండ్ ఇంకోటి ఏంటంటే గౌరవప్రదంగా మాట్లాడలేడు, వందనంతో మాట్లాడలేడు. ఈ రెండు తప్పులు నిన్న ఆయన అసెంబ్లీలో మాట్లాడిన మాటల్లో కనిపించాయి. అసలు ఏం జరిగిందంటే, నిన్న అసెంబ్లీలో కామినేని శ్రీనివాస్ గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి గురించి ప్రస్తావించడానికి ఉదాహరణగా సినిమా పెద్దలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి వెళ్ళినప్పుడు ఏ విధంగా అవమానం జరిగింది అన్నది ఆయన వివరించారు. chiranjeevi గారు మరికొంతమంది సినిమా పెద్దలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి వెళ్ళినప్పుడు వీళ్ళందరినీ గేటు దగ్గరే బస్సులోంచి దింపేసి అక్కడి నుంచి ఆయన ఆఫీస్ వరకు నడిపించారు. అదొక అవమానం జరిగింది అక్కడ వెళ్ళినటువంటి సినిమా పెద్దలందరికీ. ఆ తర్వాత పెద్ద మనిషిగా వెళ్ళినటువంటి chiranjeevi గారిని గౌరవించుకోకుండా పోసాని లాంటి వాళ్ళని ముందు కూర్చోబెట్టుకున్నారు. అక్కడ కూడా అవమానం జరిగింది. అదేవిధంగా మిమ్మల్ని కలవటానికి ముఖ్యమంత్రి గారు రావట్లేదు, సినిమాటోగ్రఫీ మంత్రి పేర్ని నాని గారు వస్తారు అని చెప్పారు. దాంతో chiranjeevi గారు గట్టిగా అడిగారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కలిశారు అన్నట్టు కామినేని శ్రీనివాస్ గారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ విధంగా అవమానం జరిగింది అని చెప్పి ఆయన మాట్లాడారు. వెంటనే ఆ తర్వాత balakrishna గారు మాట్లాడుతూ, కామినేని శ్రీనివాస్ గారు చెప్పిందంతా కరెక్టే, కానీ అక్కడ ఎవడో గట్టిగా మాట్లాడలేదు. కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు సినిమా పెద్దల్ని కలవటానికి రాను అంటే chiranjeevi గారు గట్టిగా అడిగారు అని చెప్పి దాన్ని balakrishna గారు ఖండించారు. అది కూడా అర్థమయ్యేటట్టు ఖండించలేదు. అది అబద్ధం, అక్కడ ఎవ్వరూ గట్టిగా అడగలేదు, కానీ అక్కడ సినిమా పెద్దలందరికీ అవమానం జరిగింది అని చెప్పి ఆయన మాట్లాడారు. అదేవిధంగా balakrishna గారు మాట్లాడుతూ అప్పటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవించుకోకుండా సైకోగాడు, ఆ సైకోగాడిని కలవటానికి వెళ్ళారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా ఇప్పుడు సినిమా పెద్దలందరూ కలిసి ముఖ్యమంత్రిని కలవటానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఈయన పేరు తొమ్మిదో పేరుగా రాశారు, ఎవడాడు నా పేరు తొమ్మిదో పేరుగా రాశారు అని చెప్పి నేను కందుల దుర్గేష్ గారిని డైరెక్ట్గానే అడిగాను అన్నట్టు. అంటే ఆయన మాటలన్నీ ఎలాగ ఉంటాయంటే హార్డ్గా ముఖం మీద కొట్టినట్టు ఉంటాయి balakrishna గారి మాటలన్నీ. chiranjeevi గారి పేరు ప్రస్తావించినప్పుడు కూడా నిన్న అసెంబ్లీ సమావేశాల్లో అక్కడ ఎవడో గట్టిగా మాట్లాడలేదు అని చెప్పి ఆయన అనటం వల్ల అది వ్యంగ్యంగా అనిపించింది ఖచ్చితంగా. అందుకనే chiranjeevi గారు కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది.
నిన్న balakrishna గారు మాట్లాడిన మాటల మీద నేను ప్రజలకి వివరణ ఇవ్వాలి ఈ విషయం మీద, అసలు అప్పుడు ఏం జరిగింది అని చెప్పి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. chiranjeevi గారు చెప్పినటువంటి ప్రెస్ నోట్లో సారాంశం ఏంటంటే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో టిక్కెట్ల రేట్లు పెంపు కోసం కొంతమంది సినిమా పెద్దలందరూ నా దగ్గరకు వచ్చి కలిశారు. సినిమా వ్యయం పెరిగిపోతుంది, కానీ టిక్కెట్ల రేట్లు తక్కువగానే ఉంటున్నాయి, వాటిని పెంచడానికి ప్రభుత్వాన్ని వెళ్ళి కలిస్తే బాగుంటుంది అని చెప్పి కొంతమంది సినిమా పెద్దలు వచ్చి నన్ను కలవటం జరిగింది. సో అందుకనే chiranjeevi గారు ఒక పెద్దరికం తీసుకుని అప్పటి సినిమాటోగ్రాఫర్ మంత్రిగా ఉన్నటువంటి పేర్ని నాని గారికి కాల్ చేసి ఈ టిక్కెట్ల విషయం గురించి మాట్లాడారు. ఆయన ఏం చెప్పారు, ముఖ్యమంత్రి గారు మీతో వన్ టు వన్ మాట్లాడాలనుకుంటున్నారు, మీరు మీరు ఒకసారి వచ్చి మాట్లాడండి, అపాయింట్మెంట్ మీకు డేట్ అది ఫిక్స్ చేసి చెప్తామని చెప్పి ఆయన చెప్పారు. అదేవిధంగా అపాయింట్మెంట్ డేట్ ఫిక్స్ చేశారు. నేను ముఖ్యమంత్రి గారిని కలిశాను, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యల గురించి మాట్లాడాను ఆయన దగ్గర. ఆయన ఇంకొంతమంది సినిమా పెద్దలు వచ్చి దీని దీని గురించి ఇంకొంచెం పెద్ద స్థాయిలో మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆ తర్వాత మేమందరం కలిసి, నిర్మాతలు, హీరోలు అందరం కలిసి ఓ పది మంది దాకా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఈ టికెట్ల విషయం గురించి చర్చించి, నేను ఏ వ్యక్తితో మాట్లాడినా, సీఎంతో మాట్లాడినా, సామాన్యమైన వ్యక్తితో మాట్లాడినా గౌరవిస్తాను, గౌరవం తీసుకుంటాను, అది నా స్వభావం అని చెప్తూనే ఆ రోజు నేను ఆ విధంగా మాట్లాడడం వల్ల నా సినిమాకి టికెట్ల రేట్లు పెరిగాయి, balakrishna సినిమాకి టికెట్ల రేట్లు పెరిగాయి అని చెప్పి ఆయన వివరణ ఇవ్వటం జరిగింది. ఇది అఫీషియల్గా chiranjeevi గారు రిలీజ్ చేశారా లేదా అన్నది డౌటే. ఇక్కడ chiranjeevi గారు చెప్పే అంశం ఏంటంటే, చిన్న వ్యక్తి అయినా పెద్ద వ్యక్తి అయినా నేను గౌరవించి మాట్లాడతాను, తీసుకుంటాను గౌరవం, కానీ balakrishna గారు ఆ విధంగా మాట్లాడినట్టు నాకు అనిపించలేదు అన్నట్టుంది ఆ లెటర్ సారాంశం. ఎందుకంటే balakrishna గారు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడినప్పుడు అక్కడ ఎవడో గట్టిగా మాట్లాడలేదు, అక్కడ chiranjeevi గారి పేరు ప్రస్తావించారు, అక్కడ ఎవడో గట్టిగా మాట్లాడలేదు అని చెప్పి మాట్లాడడం తప్పే ఒక రకంగా. అదేవిధంగా ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ సైకో గారిని కలవటానికి వెళ్ళాడు అన్నట్టు మాట్లాడకూడదు. గతంలో అసెంబ్లీ సమావేశాల్లో వైసీపీ వాళ్ళు వ్యవహరించిన వ్యవహారం వల్ల రాష్ట్ర ప్రజలు చీకొట్టారు. ఆ విషయాన్ని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మర్చిపోకూడదు. ఇది కేవలం balakrishna గారి నోటి దూల వల్ల వచ్చినటువంటి ప్రాబ్లం. రాజకీయాల్లో ఏ నాయకుడైనా ఏదన్నా చెప్పాలనుకున్న విషయాన్ని అర్థమయ్యేటట్టు చెప్పాలి, అదేవిధంగా గౌరవప్రదంగా కూడా చెప్పాలి. అప్పుడే ప్రజలకి కన్వే అవుతుంది. అసెంబ్లీలో మాట్లాడే ప్రతి మాట ప్రజలకి కన్వే చేయటానికి మీరు మాట్లాడేది. మీరు అర్థమయ్యేటట్టు చెప్పుకోకుండా అదేవిధంగా గౌరవం కూడా ఇవ్వకోకుండా మాట్లాడడం balakrishna గారి తప్పే ముమ్మాటికి.